ఈ ఇల్లు తోడొచ్చిన నీ కాళ్ళు నాకెన్నెన్నో జన్మలకు కోవెళ్ళు కోవెళ్ళు, కోవెలలో దివ్వెళ్ళు, కన్నీళ్లతో వెలిగించే హృదయాలు, హృదయాలను వెలిగించే మనిషి కదా దేవుడు, ఆ దేవుడికి వారసుడు మామూలు మానవుడు. అది నువ్వే కదా, నేను నువ్వే కాదా, అది నువ్వే కదా, నేను నువ్వే కాదా, నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను, తోడనుకో నీ వాడనుకో, ఏమనుకోను నిన్నేమనుకోను. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతమందికి ఈ సాంగ్ ఐడియా ఉందో తెలియదండి. ఇప్పటి పిల్లలకైతే పాపం తెలియకపోవచ్చు, మన జనరేషన్ వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. కృష్ణంరాజు జయసుధ ఎండి ఆల్రెడీ రేప్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. ఆ అమ్మాయితో జరిగిన ఫస్ట్ నైట్ సీన్లో ఈ సాంగ్ అనమాట. నాకు చాలా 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 ఇష్టం అండి ఈ పాట అంటే. ఏండి ఈ గార్డెన్ స్టార్ట్ చేసి నేను 2 years అవుతున్నది. ఎంత మట్టి మోసానో, కంపోస్ట్ కోసం ఎంత పాటలు పడ్డానో నాకే తెలుసండి. ఎండ లేదు వాన లేదు, పేడ తీసుకొని రావడం, ఎండ పెట్టుకోవడం, చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డానండి. అండ్ చాలా హాయిగా పడ్డానండి ఇబ్బందులన్నీని. ఇప్పుడు చూస్తే ఈ పువ్వులు చూస్తే మనసుకి ఎంతో సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. ఇక్కడ ఈ పపయ్య మన చెట్టుదేనండి, ఆ జాంకాయలు మన చెట్టువే. చెప్పాను కదండి, ఇంట్లో కావాల్సిన కొన్ని రకాలు ఎక్కువైతే ఫ్రూట్ ప్లాంట్సే వేసానండి. అండ్ దేవుడి కోసం అయితే పూల మొక్కలు అండ్ కొంచెం కొంచెం వెజిటేబుల్స్. పాదులు అయితే నాకు సెట్ అవ్వలేదండి. ఇప్పుడిప్పుడే సంక్రాంతి చిక్కుడు వస్తుంది. సో మేము ఎక్కువగా ఏం తింటాం ఇదంతా కూడా మీకు ఇంతకు ముందు కూడా చెప్పానండి. ఎక్కువైతే కొంచెం పచ్చివి తినడానికి ప్రిఫర్ చేస్తాము. ఇడ్లీ దోశ బ్యాటర్ వేసినప్పుడు అవి వండుకుంటాము, లేదంటే హ్యాపీగా ఇలా పళ్ళతో కానిచ్చేస్తామండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఏంటి ప్రతి ఒక్కరికి అంతో ఎంతో సొంత వ్యక్తిత్వం ఉంటుంది అండ్ ఈగో ఉంటుంది. ఇదంతా కూడా చాలా కామన్ అండి. కాకపోతే మనం అలా బిహేవ్ చేయము, ఎందుకంటే అలా బిహేవ్ చేయడం ఒక్కోసారి చాలా కష్టం అండి. మనం మన ఫ్యామిలీ మెంబర్స్ని ఆలోచించి, పిల్లల్ని ఆలోచించి, పెద్దవాళ్ళని ఆలోచించి, లేకపోతే వాళ్ళ కోసం మన ఇష్టాలను ఒక్కోసారి చంపుకుంటామండి. ఎందుకంటే ఇది పెద్ద త్యాగం అని అన్ను, కాకపోతే సంవత్సరాల తరబడి మీరు ఇలానే ఉన్నారనుకోండి, అప్పుడు ఇది నిజంగానే త్యాగం అండి.
మనం చాలా చాలా బాధపడిపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు ఇతరుల కోసమే మనం ఆలోచించి వాళ్ళ కోసం నటించామనుకోండి, మీకు అర్థమైందండి. సపోజ్ మీకు ఒక స్వీట్ అంటే ఇష్టమో, అది ఇక్కడ ఎక్కడా దొరకదు, ఎవరో మీకు తీసుకుని వచ్చి ఒక 2 స్వీట్స్ ఇచ్చారు పంచేటప్పుడు, దాన్ని మీరు ఇంట్లో నలుగురు మెంబర్స్ ఉన్నారు, సో వాళ్ళు నలుగురికి ఇస్తారా లేదా మీరు ముందు చిన్న ముక్క తింటారా అన్నది మీ తాలూకా వదిలేస్తానండి మీ మీదే. సో ఎక్కువైతే మాత్రం ముందు ఫ్యామిలీ వాళ్ళ కోసమే ఆలోచిస్తామండి. కాకపోతే ఇప్పుడు నేనేమంటానంటే ఇలా చేయడంలో తప్పులేదు, కానీ ఎప్పుడూ కూడా ఒక ఇంటికి వేయాల్సిన పెయింట్ దగ్గర, తీసుకోవాల్సిన కర్టెన్ దగ్గర, కట్టుకోవాల్సిన చీర దగ్గర, ప్రతి దగ్గర కూడా, ఈవెన్ పిల్లల దగ్గర అంటే ఎలాగా మన ఇష్టాయిష్టాలు అవ్వవు ఇప్పుడు జనరేషన్లో, అట్లీస్ట్ మనకి నచ్చిందైనా మీకు అర్థమవుతుందండి, దాంట్లో కూడా మనకి ఏమీ కూడా సీన్ ఉండదు. సో అలా తయారైపోతామండి, ఇష్టం లేకపోయినా సరే నవ్వుతూ ఓకే చెప్పేస్తాము. ఏంటి ఈ రోజుల్లో మన గురించి మనమే ఆలోచించుకోవాలి తప్పించి వేరే ఎవరికండి అంత టైం ఉంటుందండి మన మీద. అండ్ మన ఇష్టం ఏంటో, మన హాబీస్ ఏంటో ఇవన్నీ మనం తెలుసుకోకపోతే ఎవరికేం అవసరం అండి. ఇవేవి మీరు ఆలోచించకుండా ఎప్పుడూ ఎదుటివారే కరెక్టు అని కానీ మీరు నిర్ణయానికి వచ్చేసారనుకోండి, మీ బ్రెయిన్ ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళు చెప్పిందే కరెక్టు. మీరు ఒకవేళ కరెక్ట్ అనుకున్నా కూడా మీ బ్రెయిన్ ఒప్పుకోదండి, వాళ్ళు ఏమంటారో విను అని చెప్తుంది. <laughs> సో డిపెండెన్సీకి ఎంతకంటే స్టార్టింగ్ ఇంక అక్కర్లేదండి, కొంతవరకు అయితే పర్వాలేదు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఇలాగే జరిగిందనుకోండి, ప్రతిదానికి మనము వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడి ఉండిపోతే మన మీద మనకే ఇన్ఫీరియారిటీ వచ్చేస్తుంది, నమ్మకం ఉండదు, విసుగు, చిరాకు, కోపం, ఏదో తెలియని వెలితి. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా ఇంత డిపెండెన్సీగా మనం కానీ ఉంటే మనల్ని ఒంటరిగానే మిగిల్చేస్తారండి. ఇది వాళ్ళ తప్పు కాదు, మనమే వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినట్టండి. వెనక రోజులకి వెళ్తే టీనేజ్లో మీరు ఎంత హుషారుగా ఉండేవాళ్ళు, ఎంత మంచిగా ఉండేవాళ్ళు, ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకోండి. ఆ టైంలో ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, మెంటల్గా కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఆ టైంలో కనుక మనం కరెక్ట్ నిర్ణయాలు తీసుకోగలిగితే ఎప్పుడూ కూడా అంటే అవగాహన ఉండాలండి, ఏది రైటు ఏది రాంగ్ అన్నది, లేదంటే మాత్రం ప్రమాదం. ఎప్పుడైనా సరే ఎవరైనా మంచి చెప్తే వినే ధోరణిలోనే ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సలహా మీరు ఇవ్వండి, నిర్ణయం నేను తీసుకుంటాను అన్నది చాలా కరెక్ట్ అండి, చాలా చాలా కరెక్ట్. అలాంటి వాళ్ళకైతే తిరిగే లేదు. మనం ఎంతవరకు అలా ఉన్నాము, ఎంతవరకు లేదనుకోండి, ఇప్పుడైనా మనల్ని చిన్న ప్రయత్నం చేస్తూ మనల్ని మనం తెలుసుకోవచ్చండి. మిమ్మల్ని మీరు తెలుసుకునే ప్రయత్నంలో మీరైతే ఒక మోనార్క్గా ఉండాలండి. ఎందుకంటే ఈ టైంలో, ఎస్పెషల్లీ ఈ టైంలో మీ ఒపీనియన్స్ మీద కానీ మీ క్యారెక్టర్ మీద కానీ ఎవరి పెత్తనం ఉండకూడదు. ఈ ప్రక్రియలో అసలు ఎక్కడా కూడా మీరు రాజీ పడకూడదు, ఆత్మవంచన చేసుకోకూడదు. అవతల వారు ఏమనుకున్నా సరే మీరు మాత్రం గట్టిగా ఉండాలండి. ఈ టైంలో మిమ్మల్ని అంటారండి, మీకు అహంకారం ఎక్కువ, పొగరు ఎక్కువ, గర్విష్టి, డాన్ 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 ఏదేదో అంటారండి. సో ఇస్తే ఇవ్వనివ్వండి, ఎందుకంటే మంచి టైం రాదు. ఒకవేళ మిమ్మల్ని ప్రతీది ఏదో ఒకటి అంటూనే ఉన్నారనుకోండి, మోసేది వాళ్ళ నోళ్ళండి, మీ మెడైతే కాదు కదా. సో మీరైతే మోనార్క్గానే ఉండండి ఈ టైంలో. అంతా బాగుంది కానీ మరి మిమ్మల్ని మీరు ఎలా గుర్తిస్తారండి? అసలుకే అంతా మర్చిపోయాము. ఇప్పుడు ఆలోచించండి, మీరు ఎక్కువగా ఆలోచించే వాళ్ళ, తెలివైన వాళ్ళ, హార్డ్ వర్కరా, సెన్సిటివ్గా ఉంటారా, జోక్స్ వేస్తూ ఉంటారా, కోపం ఎక్కువ, ప్రతిదానికి ఏడుస్తూ ఉంటారా, వేరే వారి మాటలకి ఎంత వాల్యూ ఇస్తారు, లేకపోతే చెప్పుడు మాటలు వింటారా, చాడీలు మీరే చెప్తారా? ఉంటాయి కదండి, మనలో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఖచ్చితంగా వీటి కోసం అయితే ఓ పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. అండ్ ఇంకో టెక్నిక్ ఏంటో తెలుసా అండి, మీకు ఆత్మీయులు ఉంటారు కదండి, మీ స్కూల్ టీచర్సో, ఫ్రెండ్సో, ఇరుగు పొరుగో, మీకంటూ మీ పేరెంట్సో, ఎవరో ఒకరు మీ మంచి కోరేవాళ్ళు, మీ శ్రేయోభిలాషులు మీ గురించి తరచుగా ఏదో ఒకటి అంటూ ఉంటారండి. మీరు వంట బాగా చేస్తారు, మీరు కలుపుగోలుగా ఉంటారు, లేకపోతే మీరు రిజర్వ్డ్గా ఉంటారు, మీరు చలాకీగా ఉంటారు, ఏదో చెప్తూ ఉంటారు కదా, మీరు పాటలు బాగా పాడతారు. ఇవి కూడా మిమ్మల్ని నిజం చేసే ఐటమ్సేనండి ఇవన్నీ కూడాను. ఇంకో ఆప్షన్ ఏంటంటే మీకు ఇష్టమైన హీరోస్ కానీ, జాతీయ నాయకులు కానీ, లేకపోతే క్రికెటర్స్ కానీ, మీకు ఎవరెవరు ఇష్టమో, లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి, ఎవరైనా పర్వాలేదు. సో వాళ్ళు మీకు ఎందుకు ఇష్టము, ఏ క్వాలిటీస్ వాళ్ళలో మీరు ఇష్టపడుతున్నారు, ఎందుకంటే మీకు ఆ క్వాలిటీ అంతో ఎంతో ఉంటేనే వాళ్ళనైతే ఇష్టపడతారండి. సో నాకైతే చిన్నప్పుడు కపిల్ దేవ్ అంటే పిచ్చండి. నేను క్రికెట్ చూడను కానీ కపిల్ దేవ్ కోసం మాత్రం చూసేదాన్ని. మొన్న కపిల్ దేవ్ మూవీ చూసాక ఇంకా ప్రాణం అయిపోయింది అనమాట. ఏంటండి ఆ వరల్డ్ కప్ సూపర్ మూవీ, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. నిజంగా పట్టుదలకి, అంటే ఇంగ్లీష్ రాదు, వేరే కంట్రీ వెళ్తారు, కప్పు ఎలా వస్తుందో తెలియదు, జేబులో డబ్బులు ఉండవు, తినడానికి తిండి ఉండదు, పేదరికం ఒకవైపు, అసలు గెలవటానికి స్కోపే లేదు, కానీ గెలుస్తామనే నమ్మకము అంతే పట్టుదలండి. సో ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి ఆ మూవీ. మీకు జరిగిన అవమానాల గురించి నిరంతరం ఆలోచించకండి. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని అవమానించారంటే వాళ్ళు మీ మీద ఈర్ష్యతోనే తప్పించి ఇంకేమీ ఉండదండి. ఒకవేళ నిజంగానే మీకు ఏమైనా అలాంటి గుణాలు ఉన్నాయనుకోండి, వాటిని తప్పకుండా సరిదిద్దుకోండి, ఉన్న పరిస్థితులను వాడుకోండి. అండ్ మీరు కోరుకున్న విధంగా మీరు అనుకుంటే తప్పకుండా తయారవ్వచ్చండి. అందరూ మిమ్మల్ని చూసి నవ్వటం లేదండి, మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారని గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు ఇష్టమైన ప్రతి పని ఎంతో శ్రద్ధగా నేర్చుకోండి. అది వంట, ముగ్గులు, songs, stitching, computer, education, garden, మీ ఇష్టం అండి. మీకు ఏది ఇష్టమైతే అది మనస వాచా కర్మన చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. టైం అయిపోతుందేమో అని టెన్షన్ ఒకవైపు, అండ్ వీడియో అయిపోతుందని ఒక బాధ. <laughs> సో ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయండి, ముందు ముందు వీటి గురించి తప్పకుండా డిస్కస్ చేసుకుందాము. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ ఇక్కడ ఈరోజు టీ అయితే సూపర్ అండి, కాంప్రమైజ్ అవ్వని టేస్ట్ అండి. Thank you so much.